Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా స్టాక్ విషయానికి వస్తే అనంతపురం స్టాక్ ఎందుకంటే తగ్గిందిన. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా చూసుకుంటే ఇరవై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Twenty thousand boxes Anantapuram tomato stock. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే స్వల్పంగా మాత్రమే పెరిగాయి టాప్ ధరలు, కానీ ఒక స్వల్పంగా కొంచెం బెటర్గానే అనిపించింది ఈరోజు తిరుపతి ధరలు. ఇక్కడ ఇరవై ఏడు కేజీల బాక్సులు, పెద్ద బాక్సులు, థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. Three hundred rupees to three fifty rupees first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.